కోర్టు స్టేస్ ఉన్నాయి, స్టే తెచ్చినారు కోర్టు.
ఒకవైపు స్టే ఉంది, ఒకవైపు జరుగుతుంది, రెండు ఉంటాయి సైమల్టేనియస్గా, బట్ ఆల్ టుగెదర్. ఒకవేళ ఇంకా పది రోజులు లేట్ కావచ్చు, రెండు కూడా విస్తరణ జరుగుతుంది. కోర్టుకు అసూ అసూయాపరులు కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రోద్బలంతో కోర్టుకు పోతున్నారు. ఈ ఊరు బాగుపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో చేస్తారు. వాళ్లకు రాబోయే ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారు. నేనేమి చెప్పాల్సిన అవసరంలే. ఇది కథ.
సార్, ఇప్పుడు ఎంపీగా మీరు కంటెస్ట్ చేస్తున్నారు, మీ ఫ్యామిలీ కంటెస్ట్ చేస్తున్నారు, ఎమ్మెల్యే కూడా ఆయనే ఉన్నారు.
నేను చేయడంలే, మా ఫ్యామిలీ కంటెస్ట్ చేస్తుంది.
మరి మీరు ఇట్లా బహిరంగంగా విమర్శలు
ఏ విమర్శ చేసా నేను? ఉన్న నిజం చెప్తే విమర్శన.
ఎలక్షన్ టైంలో
ఏ ఎలక్షన్లో ప్రజలు ఎవడు బాగా చేస్తే వాళ్ళు ఓట్లేస్తారు. ఒక అయ్యతో అయ్యేదా పోయేదా?
ఓవరాల్గా మీ ఇద్దరు కూడా అధికార పార్టీనే కదా, టీడీపీ టీడీపీ
అయితే అయితే నువ్వు ఏం దుర్మార్గం చేస్తానో నేను చప్పట్లు కొట్టలేదా? పోవా, నాకు నలభై సంవత్సరాల experience. I am for the people, not for the person.
ఎలక్షన్స్లో ఎట్లా పోతున్నారు అంటే మీ
ఎలక్షన్లో మేము మా మా పిల్లలు పోటీ చేస్తారు ఇక్కడ, రైట్?
ప్రచారం కానీ క్యాంపెయిన్ కానీ?
అన్ని అన్ని బ్రహ్మాండంగా చేస్తాం, బ్రహ్మాండంగా గెలుస్తాం.